బుల్లితెర సీరియల్ ఆర్టిస్ట్ జబర్దస్త్ బ్యూటీ వర్ష. పలు సీరియల్లో నటించి వర్ష జబర్దస్త్ షోతో ప్రేక్షకులకు పరిచయం అయింది. అంతేకాకుండా మంచి ఫాలోయింగ్ కూడా పెంచుకుంది. మోడల్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్యూటీ జబర్దస్త్లో గెస్ట్గా వచ్చి అక్కడే సెటిల్ అయింది. పైగా తన గ్లామర్తో యువత మనసును ఇట్టే దోచేసుకుంది. అతి తక్కువ వయసు సమయంలోనే లేడీ కమెడియన్గా మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఇక జబర్దస్త్లో మరొక కమెడియన్ ఇమ్మాన్యుయల్తో కలిసి హగ్గులతో ముద్దులతో బాగా రెచ్చిపోతూ పలు షోలో వీళ్ళిద్దరూ చేసే రచ్చకు ప్రతి ఒక్కరు షాక్ అవ్వాల్సిందే. అంతేకాకుండా ఈ బ్యూటీ పలు షోలో గ్లామర్తో అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇక జబర్దస్త్లోనే కాకుండా శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా వర్ష బాగా సందడి చేస్తూ వచ్చింది. అయితే ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వస్తుంది. ఇక వర్ష అయితే ఈ మధ్య కాలంలో ఈ బ్యూటీ నాకు పెళ్లి కూతురుంది, ఈ మధ్య ఎంగేజ్మెంట్ జరిగింది అంటూ ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోని పంచుకుంటూ వచ్చింది. అంతేకాకుండా మరొక వీడియో పంచుకుంది. అందులో పెళ్లి బాజాలు మొదలయ్యాయి అంటూ ఒక షాపింగ్ మాల్లో చీరలు కొంటున్నట్లు కనిపించింది. ఇక తను తీసుకున్న చీరలన్నీ చూపించి దీంతో వీడియో చూసిన ఫాలోవర్స్ తనను పొగుడుతున్నారు. ఏమాత్రం పొగరు చూపించకుండా అందరితో ఫ్రీగా ఉంటావు అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే వర్ష షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది.